కరీంనగర్ను అభివృద్ధి చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని అన్నారు మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్. నగరంలోని 51వ డివిజన్లో 15 లక్షల రూపాయల సాధారణ నిధులతో రామాలయం నుంచి వావిలాలపల్లి చౌరస్తాకు వెళ్లేటువంటి నిర్మాణానికి సంబంధించి భూమి పూజ చేశారు. రోడ్డు నిర్మాణ పనుల ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి ఎమ్మెల్యేకు డివిజన్ మాజీ కార్పొరేటర్ మేచినేని అశోక్ రావుతో పాటుగా డివిజన్ వాసులు ఘన స్వాగతం పలికారు. పుష్పగుచ్చాలు అందించి శాలువాతో సత్కరించారు. అనంతరం కొబ్బరికాయ కొట్టి పనులకు శంకుస్థాపన చేశారు.
నేను పడుతున్నా.
ఉంటుంది.
అయిపోయింది. కొంచెం సైడ్ జరగరా.
కరీంనగర్ కార్పొరేషన్లో డివిజన్ నెంబరు 51లో లింక్ రోడ్ ఇది. గోపికృష్ణ రోడ్డు అద్భుతంగా సిఎంఎస్ అద్భుతంగా రోడ్ వేసినాం అది. దాంతోపాటు రామాలయం దగ్గర కూడా పెద్ద రోడ్ వేసినాం. ఇది ఓల్డ్ ఎంప్లాయ్మెంట్కు మరియు గోపికృష్ణ రోడ్డుకు లింక్ రోడ్ ఇది. ఈ కరీంనగర్లో అన్ని రోడ్లు బ్రహ్మాండంగా తయారు చేసుకున్నాం. సిఎంఎస్ కేసీఆర్ గారు ఇచ్చిన సిఎంఎస్ ద్వారా కానీ, ఆర్అండ్బి రోడ్స్ ద్వారా కానీ, కేసీఆర్ గారు ఇచ్చిన స్మార్ట్ సిటీ ద్వారా కానీ కరీంనగర్లో అద్భుతంగా రోడ్లు వేసినాం. ఓన్లీ లింక్ రోడ్ మిగిలిపోయింది. కొన్ని అనివార్య కారణాలు ఆపేసి కొంతమంది. దాన్ని మళ్ళీ ఇమ్మీడియట్గా స్థానిక కార్పొరేటర్ గారు అశోక్ రావు గారు వెను వెంటనే నా దగ్గర రావడం, రాగానే ఇమ్మీడియట్గా కమిషనర్తో మాట్లాడి కమిషనర్ దగ్గరకు వెళ్ళి ఇద్దరం కలిసి కమిషనర్ కలెక్టర్ పోయి కలెక్టర్ స్పెషల్ ఆఫీసర్ తీసుకొని ఈ లింక్ రోడ్ వలన ప్రజలకు ఇబ్బంది ఏంటంటే ఇమ్మీడియట్గా 17 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది.
కలెక్టర్ దగ్గర పోయినాం కదా.
అది టెండర్ అయిపోయింది. ఇప్పుడు ఈ రోజు పనులు స్టార్ట్ చేస్తాం. ఈ పనులు కూడా 5 రోజుల ఈ రోడ్ కంప్లీట్ చేసుకుంటాం. 5 రోజులు కంప్లీట్ చేసుకుంటాం. సో కలెక్టర్ గారు కూడా మేము రిక్వెస్ట్ చేసినాం. గతంలో చాలా శాంక్షన్ చేసుకున్నాం, కానీ అనివార్య కాలం కొన్ని ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం రాలేకపోయింది. ఇది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు విఫలమైనాయి కాబట్టి ఆ రోజు మేము తెచ్చిన నిధులు కంటిన్యూ చేయమని చెప్పడం వల్ల ఈ రోజు 17 లక్షలతోటి ఈరోజు పనులు స్టార్ట్ చేసుకున్నాం. ఈ లింక్ రోడ్ కంప్లీట్ అయిపోతే ఈ సుమారు 51 డివిజన్లు ఏ ఒక్క రోడ్ మిగిలి ఉండదు. ఇంకేమైనా తక్కువ కూడా మళ్ళీ డెవలప్ చేసింది మేమే, రేపు డెవలప్మెంట్ చేసేది కూడా మేమే చేస్తాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, కేంద్ర ప్రభుత్వం రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము సీఎంఎస్ ద్వారా 10 సంవత్సరాలు అద్భుతంగా డెవలప్ చేసినాం. ఈ 2 సంవత్సరాలు ఎందుకు ఆగిపోయినాయి పనులన్నీ, ఎందుకు చేయలేకపోతున్నాం? మిగులు పనులు ఎందుకు చేయలేకపోతున్నాం? కేంద్రం నుంచి నిధులు ఎందుకు తీసుకురాలేకపోతున్నాం? రాష్ట్రం నుంచి నిధులు ఎందుకు తీసుకురాలేకపోతున్నారు మీరు? కాబట్టి మేము తీసుకొచ్చిన నిధులు మేమే కాబట్టి మేము కొత్తగా తీసుకొచ్చిన అవసరం లేదు. మేము తెచ్చిన నిధులను మీరు కంటిన్యూ చేసి కంప్లీట్ చేస్తే ఈ రాష్ట్రంలోనే కరీంనగర్ గొప్ప నగరం ఉన్నది.